మీరు గిన ఫికో సిలబస్ చూసినట్టుగానైతే అండి జిఎల్ అకౌంటింగ్ అండి. ఇగో ఇక్కడ మీరు చూసుకోవచ్చు అండి. ఇవి మొత్తం వచ్చేసి కోర్సుకు సంబంధించిన సిలబస్ అండి. మొత్తం ఇక్కడ ఉంటే మీరు మొత్తం చూసుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కానీ జనరల్ సేమ్ జిఎల్ వస్తుందండి. ఇవి వచ్చేసి న్యూ జిఎల్ లేయర్స్ అండి. ఇవి న్యూ జిఎల్ అండి. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు అకౌంట్ పేబుల్ అండి. ఇది అకౌంట్ పేబుల్ అండి. ఇవి మొత్తం వచ్చేసి అకౌంట్ పేబుల్ కింద వస్తాయండి. సేమ్ ఇది కూడా అకౌంట్ పేబుల్ వస్తున్నాయండి. ఇవి మొత్తం వచ్చేసి సేమ్ ఇవి కూడా అకౌంట్ పేబుల్. ఇవన్నీ చూసుకోవచ్చు. ఇవన్నీ మన దగ్గర కవర్ అవుతాయండి. ఇవి మొత్తం కవర్ అవుతాయి మన దగ్గర వచ్చేసి. ఇవి వచ్చేసి మటుకు అకౌంట్ రిసీవబుల్ అండి. ఇగో ఇవన్నీ కవర్ అవుతాయి అకౌంట్ రిసీవబుల్ వచ్చేసి. నెక్స్ట్ స్క్రీన్ అండి. ఓకే, ఇవి వచ్చేసి అకౌంట్ రిసీవబుల్. ఇవి కానీ సేమ్ వస్తుందండి. ఇవన్నీ సేమ్ దాంట్లోనే కవర్ అవుతుంది. అకౌంట్ రిసీవబుల్ కవర్ అవుతున్నాయండి. ఇవన్నీ మొత్తం వచ్చేసి ఇదిగోండి, ఇవన్నీ కవర్ అయ్యేది అసెట్ అకౌంటింగ్ కిందనే కవర్ అవుతాయండి. ఇదిగోండి, ఇవన్నీ మీరు చూడొచ్చండి, అసెట్ అకౌంటింగ్ కిందనే కవర్ అవుతాయండి. మొత్తం వచ్చేసి అసెట్ అకౌంటింగ్ కిందనే కవర్ అవుతాయండి. సో మనకు వచ్చేసి ఇగో మొత్తం అక్కడే కవర్ అవుతాయండి. ఇది అంతా వచ్చేసి ఎఫ్ఐ సిలబస్ అండి.
నెక్స్ట్ వచ్చేసి కంట్రోలింగ్ అండి. కంట్రోలింగ్ లో వచ్చేసి ఇక మనం చూసుకోవచ్చు అండి, సబ్ మోడల్స్ ఉన్నాయండి మొత్తం. ఈ సబ్ మోడల్స్ వచ్చేసి కాస్ట్ ఎలిమెంట్ అకౌంటింగ్ వస్తుందండి, కాస్ట్ సెంటర్ అకౌంటింగ్ వస్తుంది, ఇంటర్నల్ ఆర్డర్ వస్తుంది, ప్రొడక్ట్ కాస్టింగ్ వస్తుంది, సిఓపిఏ వస్తుందండి. ఇవి మొత్తం మన దగ్గర వచ్చేసి కవర్ అవుతాయండి. దీంట్లో వచ్చేసి కాస్టింగ్ లో ఇదిగోండి కాస్ట్ సెంటర్ అకౌంటింగ్ అండి. ఇగో ఈ పాయింట్స్ మొత్తం కవర్ అవుతాయండి. దీనికి వచ్చేసి ఈ పాయింట్స్ మొత్తం మీకు కాస్ట్ సెంటర్ అకౌంటింగ్ లో మొత్తం కవర్ అవుతాయండి. ఇది వచ్చేసి ఇంటర్నల్ ఆర్డర్ అండి. ఇవి వచ్చేసి ఇంటర్నల్ ఆర్డర్ లో కవర్ అవుతాయండి మీకు వచ్చేసి. ఇది అంతా వచ్చేసి ప్రోడక్ట్ కాస్టింగ్ సిలబస్ అండి. ఈ పాయింట్స్ మొత్తం వచ్చేసి మీరు ఇక్కడ చూసుకోవచ్చు స్క్రీన్ పైన. ఈ పాయింట్స్ అన్ని వచ్చేసి ప్రోడక్ట్ కాస్టింగ్ లో మొత్తం కవర్ అవుతుందండి. మన దగ్గర ఇవి మొత్తం పాయింట్ పాయింట్ మొత్తం అన్ని ఇక్కడ నీట్ గా మొత్తం కవర్ అవుతుందండి. నెక్స్ట్ ఇది కోపా అండి. నెక్స్ట్ ఇది ఇక్కడ చూసుకోవచ్చు అండి. ఈ నెక్స్ట్ ఇది వచ్చేసి కోపా అండి. ఈ కోపాలో వచ్చేసి ఇవన్నీ కవర్ అవుతాయండి. మొత్తం వచ్చేసి ఇక్కడ పాయింట్లు మీరు చూసుకోవచ్చు. ఈ కోపాలో ఈ పాయింట్లు మొత్తం మీకు నీట్ గా కవర్ అవుతుందండి. సో మెయిన్ ముఖ్యమైన విషయం ఏంటంటే జూలై 7th అండి. జూలై 7th నుంచి మటుకు మన దగ్గర క్లాసులు స్టార్ట్ అవబోతున్నాయండి. పక్క జూలై 7th నుంచి స్టార్ట్ అవుతున్నాయి కొత్త క్లాసులు అనేవి. ఎవరైనా గినా ఉంటే గినా మీరు గినా మాకు వాట్సాప్ లో హాయ్ అని పెట్టేసి మీరు మొత్తము ఎవరు జాయిన్ అవుతున్నారు ఏందనేది మొత్తం చేరొచ్చండి. ఇగోండి ఇవి వచ్చేసండి. ఇగో ఇవి చూస్తున్నారండి, ఇవండి మా నెంబర్లు వచ్చేసి మా ఇన్స్టిట్యూట్ నెంబర్స్. మీరు గిన కాంటాక్ట్ అవ్వాలనుకుంటే వాట్సాప్ కానీ ఫోన్ కాల్ కానీ మాకు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి మీరు. సో మీకు వచ్చేసి మొత్తం దాని ఇన్ఫర్మేషన్ అనేది ఏముంది అనేది మీకు మొత్తం మేము క్లియర్గా చెప్తామండి. Thank you so much అండి.